Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా డోనర్ బన్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయండి. స్కూల్స్ ఓపెన్ అయినవి కాబట్టి పిల్లలకు ఏదో ఒకటి కొత్తగా స్నాక్స్ చేయాలంటే అప్పటికప్పుడు జస్ట్ 10 నిమిషాల్లోనే సాఫ్ట్గా ఫ్లఫీగా డోనర్ బన్స్ని చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలైతే ఒకటి రెండుతో అయితే అస్సలాగరండి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా అడుగుతూనే ఉంటారు. పైగా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మన వంటగదిలోనే ఉండేవేనండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి సేమ్ ఇంగ్రీడియంట్స్ని బట్టి ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా డోనర్ బన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పాలను తీసుకోండి. ఒక కప్పు అంటే 250 ml దాకా పాలు తీసుకోవాలి. మనం తీసుకునే పాలు కూడా కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా పంచదారను తీసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 60 గ్రాముల దాకా పంచదార తీసుకోండి. ఈ స్వీట్ అయితే మైల్డ్గా ఉంటుందండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే మీ టేస్ట్కి తగ్గట్లుగా పంచదారను తీసుకోండి. నెక్స్ట్ ఒక ఎగ్గును పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీకి ఒక ఎగ్గు అయితే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా అయితే తీసుకోవద్దు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. మీరు తీసుకునే ఆయిల్ కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. అంటే శనగ నూనె లాంటివి స్మెల్ వస్తున్నాయి కదా, సో అలాంటివి కాకుండా రిఫైండ్ ఆయిల్ లాంటివి తీసుకోవాలి, లేదా బటర్ అయినా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా కూడా వేసుకోవచ్చండి. గ్రాముల్లో చూసుకుంటే 250 గ్రాముల దాకా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్లో ఎక్కడ ఉండలు ఏమీ లేకుండా విస్కర్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోండి. ఈ రెండు లేకపోతే కొంచెం ఇనోవా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ రెండు అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పాలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బ్యాటర్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఖచ్చితంగా 5 నిమిషాల పాటు నాననివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసామంటే మనకి పర్ఫెక్ట్గా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మనకు డోనార్ బన్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మన అందరి ఇళ్లల్లో ఇలాంటి గుంట గరిటెలు ఉంటాయి కదండి. ఈ గరిటెని ఆయిల్లో పెట్టి బాగా వేడి చేయండి. గరిటె ఆయిల్ రెండు వేడయ్యాక మనం తయారు చేసుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని, అంటే ఈ గరిటెలో కొంచెం ఆయిల్ ఉంచి ఈ పిండిని వేసుకోండి.
తరువాత మరొక గరిటెతో ఆయిల్ని ఇలా వేశారంటే బన్నులాగా చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా పొంగిన వెంటనే గరిటెతో కానీ స్పూన్తో కానీ కొంచెం లూజ్ చేసుకోండి. అప్పుడు ఆ గరిటె నుండి ఈజీగా సపరేట్ అవుతుంది. రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ఒక గరిటెని వేడి చేసుకోవాలి. ఈలోపు బన్ గోల్డెన్ కలర్లోకి వచ్చి రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. మళ్ళీ గరిటెను వేడైన తర్వాత బ్యాటర్ వేసుకోవాలి. గరిటెతో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు ఒకటి రెండు ఈజీగా అవ్వండి. కొంచెం గరిటెను రిమూవ్ చేయాల్సి వస్తుంది. తర్వాత గరిటె నుండి ఈజీగా మూవ్ అవుతాయి. ఈజీగా మూవ్ అవ్వాలంటే గరిటెను బాగా వేడి చేయాలండి. అందులో కొంచెం ఆయిల్ ఉండేలా చూసుకోవాలి. ఫస్ట్లో ఒకటి రెండు గరిటెలు అతుక్కున్న తర్వాత ఈజీగా రిమూవ్ అవుతాయి. సేమ్ ఇలానే మిగిలిన పిండి అంతా కూడా అయిపోయే వరకు కంటిన్యూ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా డోనార్ బన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టకుండా చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో వాళ్ళు అందరికీ ఏదైనా టేస్ట్గా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా కొత్తగా జస్ట్ 15 నిమిషాల్లోనే డోనార్ బన్స్ని చేసి పెట్టండి. పిల్లలైతే 2 రోజులకు ఒకసారైనా చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. అంత టేస్ట్గా ఉంటాయి ఈ డోనార్ బన్స్. సాఫ్ట్గా, ఫ్లఫీగా, చాలా చాలా రుచిగా ఉంటాయండి. తింటే ఒకటి రెండుతో కూడా ఆగరు, తింటూనే ఉంటారు. అంత టేస్ట్గా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.